శోభన్బాబు ఒక చిన్న రైతు. అతను కాకినాడ జిల్లాలో శృంగధార అనే చిన్న గ్రామంలో నివసించేవాడు. తండ్రి నుండి వచ్చిన రెండు ఎకరాల భూమిని ఆదాయంగా మార్చుకోవాలనే ఆశతో రోజు ఉదయం నాలుగు గంటలకే లేచి పొలానికి వెళ్లేవాడు. శోభన్బాబు ఎద్దులతో పొలం దున్నుతుంటాడు. పక్క పొలాల రైతులు రసాయనిక మందులు చల్లుతుంటే ఇతను మాత్రం స్వయంగా తయారు చేసుకున్న ప్రకృతి ఎరువులను, పేడ, ఆకులతో చేసినవి, నేలలో కలుపుతుంటాడు. చుట్టుపక్కల పొలాల్లో పంట ఏపుగా పెరిగినట్టు కనిపిస్తుంది. కాని శోభన్బాబు పొలంలో దిగుబడి తక్కువగా కనిపిస్తుంది. గ్రామస్థులు అతన్ని చూసి నవ్వుకుంటూ వెళ్తుంటారు. కాని శోభన్బాబు మాత్రం నిరాశ చెందకుండా నేలతల్లిని నమ్ముకుని చిరునవ్వుతో పని చేస్తూనే ఉండే. శోభన్బాబు పొలంలో ఇప్పుడు పంట అద్భుతంగా పండింది. కాయగూరలు, ధాన్యం నిగనిగలాడుతూ కనిపిస్తాయి. అది చూసి ఇంతకుముందు విమర్శించిన రైతులు ఆశ్చర్యపోయి శోభన్బాబు చుట్టూ చేరి సలహాలు అడుగుతుంటారు. ఒకరోజు జిల్లా కలెక్టర్ వచ్చి శోభన్బాబుకు సాలువా కప్పి సన్మానం చేస్తారు. మోడల్ రైతు అనే ప్రశంసా పత్రాన్ని అందిస్తారు. ఇప్పుడు పొలాలన్నీ పచ్చగా, ఆరోగ్యంగా కనిపిస్తాయి. శృంగధార ఆదర్శ సేంద్రియ గ్రామం
మారింది.
ఒక గ్రామంలో రాము అనే పేద కార్మికుడు ఉండేవాడు. తన మామయ్య నమ్మకంతో ఇచ్చిన డబ్బుతో మంచి గొర్రెలు కొనాలని అడవి మార్గంలో ప్రయాణిస్తున్నాడు. ఆ సమయంలో ఒక మోసగాడు వచ్చి, దగ్గరలో తక్కువ ధరకు గొర్రెలు దొరుకుతాయి, కళ్లకు గంతాలు కట్టుకొనిరా అని చెప్పి డబ్బు దోసుకున్నాడు. రాము చెట్టుకి కట్టబడి ఏడుస్తుండగా అతడి చిన్నప్పటి మంచి దెయ్యం
కనిపించింది.
దెయ్యం కట్లు తెంచి దొంగలను వెంటాడి డబ్బు తిరిగి తెచ్చింది. దెయ్యం రాముకి హితవు చెప్పింది, పరిచయం లేనివారి మాటలు గుడ్డిగా నమ్మకు, ముందు ఆలోచించాని వెళ్ళిపోయింది. కొంత సమయం తర్వాత అడవి మార్గంలో పశువుల సంతకు చేరుకున్నాడు. ఆ డబ్బుతో రాము నాలుగు గొర్రెలు కొన్నాడు. గొర్రెలు నుండి వచ్చిన పాలు అమ్ముకుని సంతోషంగా కుటుంబంతో జీవించాడు.